మా సమస్య ఒకటి ఉంది. మేము అంగన్వాడి ఆయాలమి, మేము చెప్పుకోవాలి. మాకు ఏడు వేల ఐదు వందలు మాకు ఎప్పుడు వేసిండు ఆయన? ఏడు వేలే వేసిండు. ఐదు వందలు ఆయన తింటండా, మాకు జీతాలు వేసి ఆయన తింటండా, మరి మా ఎవరు తింటారు? మేము ఒప్పుకుంటామా? మేము అదే ఏంది భయం ఏంది? ఇప్పుడు మాకు తెలిసింది, మాకు ఇప్పుడే మాకు ఏడు వేల ఐదు వందలు అని జగన్ వేసిండు.
చెప్పండి.
అయ్యి ఏడు వేల ఐదు వందలు మాకు పడతా. నాలుగు సంవత్సరాల కంచి మాకు నా ఏడు వేలే పడుతున్నాయి. మాకు ఐదు వందలు ఎవరు తింటారు? జగన్ తింటండా, లేకపోతే మాకు ప్రభుత్వం వాళ్ళు ఎవరైనా తింటారా, లేకపోతే మాకు జీతాలు వేసిన తను తింటండా? మరి ఎవరు తింటారు? మాకు మాకు ఏడు వేలే పడుతున్నాయి. ఆయన నాలుగు సంవత్సరాల కంచి ఏడు వేలే పడుతున్నాయి. ఐదు వందలు కూడా కలిపి మాకు ఇప్పుడు కాంచి వెయ్యాలా. అది టీచర్లకి ఏడు వేల ఐదు వందలు.
కనీస వేతనం టీచర్కి ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, ఆయాకి మరి పదిహేను వేలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నామండి. అంతేకాకుండా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి, మరి గ్రాడ్యుటీ కూడా ఇవ్వాలని కోరుకుంటున్నామండి. అంతేకాకుండా మాకు సెల్లులు ఇచ్చారండి. దాంట్లో మరి పోషణ ట్రాకర్ అనేమో పిఎం గారు పెట్టాడు, సీఎం గారేమో వైఎస్ వైఎస్ఆర్ ఎస్పీ అని, ఎఫ్ఆర్ఎస్ యాప్ అని మూడు యాప్లు పెట్టారండి మాకు. మమ్మల్ని అయితే కేంద్ర ప్రభుత్వం మోడీ గారు, మరి రాష్ట్ర ప్రభుత్వం సీఎం గారు అంగన్వాడీ కార్యకర్తల్ని బంతి ఆడినట్టు ఆడుకుంటున్నారండి. మరి పని భారం పెరిగిపోయింది, పని భారం తగ్గించాలి. ఏదో ఒక యాప్ పెట్టాలి, పెడితే వైఎస్ఆర్ ఎస్పీ యాప్ అన్న పెట్టండి, లేదంటే పోషణ ట్రాకర్ యాప్ అన్న పెట్టండి. అంతేగాని మూడు యాప్లు పెట్టి పని చేయటం ద్వారా మరి రికార్డులు అయితే పదకొండు రికార్డులు మేము రాయాల్సిందే. రాసిన ప్రతి ఒక్క రికార్డు కూడా సెల్లులో ఆన్లైన్ చేయాల్సిందే. పని భారం పెరిగింది కాబట్టి మాకు ఇప్పుడున్న ధరలకి ఇప్పుడున్న ధరలను బట్టి మాకు గౌరవ వేతనాన్ని పెంచాలని మేము కోరుకుంటున్నామండి. మరి ఒకప్పుడు సీఎం గారు ప్రతిపక్షాల్లో ఉన్నప్పుడు అధ్యక్ష అంగన్వాడి అధ్యక్ష అంగన్వాడి అన్నారండి. మరి ఈ రోజు మేము ఆ రోజు ఏమనుకున్నామంటే, అబ్బా ఈయన ప్రతిపక్షాల్లో ఉండి మన గురించి బాగా మాట్లాడుతున్నాడండి, మరి ఏనొస్తే మాకు బాగుంటుందని మేము ఎంతో సంతోషపడ్డామండి. కానీ ఈ రోజు ఈ రోజు అంతకుముందు మాకు పదివేల ఐదు వందల రూపాయలు జీతం ఇచ్చారు. ఏనొచ్చిన తర్వాత అడగక ముందే వెయ్యి రూపాయలు పెంచారండి. ఇప్పుడు మొత్తం పదకొండు వేల ఐదు వందల రూపాయలు జీతం వస్తుంది. అదైతే ఇప్పుడు ధరలను బట్టి మా కుటుంబాలు మేము పోషించుకోలేకపోతున్నాం. కాబట్టి మాయందు దయ ఉంచి సీఎం గారు మాకు కనీస వేతనాలు ఇవ్వాలని మేము కోరుకుంటున్నామండి. మా ధన్యవాదాలు.
స్లోగన్స్.
మాచర్ల మండలంలోనే ప్రతి ఒక్క గ్రామం నుంచి అంగన్వాడీ టీచర్సు ధర్నాకి మాచర్ల మండల ఎంఆర్ ఆఫీసులో జరుగుతున్నది. వీళ్ళకి మద్దతుగా తెలుగుదేశం పార్టీ నుంచి జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఆదేశాల మేరకు మేము మండలాధ్యక్షుడిగా మేము మద్దతు తెలుపుతున్నాము. అదేవిధంగా వీళ్ళు ఒక సామాన్య కార్యకర్తగా ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉండరా, ఎంతమంది పెద్దోళ్ళు ఉన్నారా, ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఒక డోర్ టు డోరు తిరుగుతూ వీళ్ళ సేవలు అందిస్తుంటే వాళ్ళకి కనీస వేతనము పెంచమని అడుగుతుంటే ఈ ప్రభుత్వానికి నిమ్మకి నీరెత్తినట్టు ప్రవర్తిస్తున్నారు. వాళ్ళ యొక్క సేవలు ఎల్లవేళలా ఉపయోగించుకుంటూ ప్రతి ఒక్క చిన్న పిల్లల నుంచి వాళ్ళ ఆలన పాలన మనము పుట్టంగానే ఐదారు నెలలు ఒక సంవత్సరం వరకే తల్లిగా తల్లిదండ్రులు సాగుతున్నారు. అదేవిధంగా సంవత్సరంన్నర, రెండు సంవత్సరం, మూడు సంవత్సరాల లోపు ఉంటే వాళ్ళ ఒక తల్లి కన్నా ఎక్కువగా సేవలు అందిస్తున్న ఇలాంటి మాతృ తల్లులకు ముందు వందనాలు చెబుతున్నాం. ఎందుకంటే ఇవాళ చిన్న పిల్లల్ని ఒక తల్లి సాకాలంటే ఎంతో కష్టపడుతుంది. అదేవిధంగా పల్లెటూరులో దాదాపు యాభై మంది నుంచి అరవై మంది, డెబ్బై మంది పిల్లలు వస్తున్నారు. ఒక ప్రతి ఒక్క బిడ్డకి ఒక తల్లిగా పాత్ర పోషిస్తూ వాళ్ళ మంచిని చెడుని వాళ్ళని ఆశ సాగు సొంత వాళ్ళని చూసుకుంటూ వాళ్ళకి పోషక పదా ఆహార పదార్థాలను అందిస్తూ వాళ్ళ యొక్క సేవలను ఎంతో అందిస్తున్నారు. అలాంటి వాళ్ళకి ప్రభుత్వ వేతనము కనీసం వాళ్ళ డిమాండ్ ఇరవై ఆరు వేలు ఇవ్వమని బతిలాడుకుంటున్నారు. బతిలాడుతున్నా వాళ్ళని కనికరించే నాదులు లేరు. అదేవిధంగా రేపు టీడీపీ ప్రభుత్వం రాగానే వాళ్ళ యొక్క కనీస వేతనము ఇరవై ఆరు వేలకి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. రేపు విధంగా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం రాగానే మా బ్రహ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా ఆయన కూడా చెప్పారు, మనం కూడా డిమాండ్ చేసి వాళ్ళ యొక్క న్యాయమైన కోరికను తెలుగుదేశం పార్టీ తరఫున మనము తీర్దామని చెప్పమన్నారు. వీళ్ళందరి తరఫున నేను మా పార్టీ తరఫున కానీ వీళ్ళందరికీ నాకు నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
పల్నాడు జిల్లా పల్నాడు జిల్లా నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ గారు పంపించారు ఇక్కడికి. బ్రహ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో మీరు అనుకున్న కోరికలన్నీ తీర్చే బాధ్యత మాది. మమ్మల్ని వినియోగించండి.